క్రీస్తునందు ప్రియులారా, కీర్తనకారుడైనటువంటి దావీదు గారు కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము మొదటి వచనంలో ఇలాగూ చెప్పుచున్నాడు: యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. సహనముతో ఎదురు చూస్తున్నట్టుగా ఈ మొదటి వచనంలో వ్రాయబడి ఉంది. ఏ పరిస్థితిలో దావీదు గారు దేవుని కొరకు సహనముతో కనిపెట్టాడు అని మనం గమనించినట్లయితే ప్రియులారా, ఇదే అధ్యాయము 12వ వచనంలో ఇలాగూ చెప్పుచున్నాడు: లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోతిని. లెక్కకు అవి నా తల వెంట్రుకలను మించి ఉన్నవి, నా హృదయము అధైర్యపడి ఉన్నది. నిజంగా ప్రియులారా, లెక్కలేని అపాయాలు దావీదు గారిని చుట్టుకొని ఉన్నవి. ఆయన అంటున్నాడు, నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోయాను, అవి లెక్కకు నా తల వెంట్రుకలను మించి ఉన్నవి. ఓ సందర్భంలో చూస్తే తన సొంత కుమారుడైనటువంటి అబ్షాలోమే తన చంపడానికి వస్తున్నాడని దావీదు గారు తెలుసుకొని తన కుమారు నుంచి తప్పించుకోవడానికి అరణ్యానికి పారిపోయాడు. అలాగూ అబ్షాలోము తన కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు రచించినటువంటి కీర్తన మూడవ కీర్తన. ఆయన అంటున్నాడు నా 6వ వచనంలో, 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయన చుట్టూ శత్రు సైన్యము ఆయన్ను చంపడానికి మోహరించినటువంటి సందర్భంలో కూడా ఆయన అంటున్నాడు, యెహోవా నాకు ఆధారము, నేను భయపడను. శత్రువుల నుంచి ప్రాణాపాయము, కుటుంబ సభ్యుల నుంచి ప్రాణాపాయము, రాజ్యపరమైనటువంటి పరిస్థితుల నుంచి ప్రాణాపాయము, ఇదిగాక శరీర సంబంధమైనటువంటి బలహీనతలు దావీదును వెంటాడుతున్నాయి. ఆరోగ్య సమస్యలు, ఇవన్నీ మనం గమనించినట్లయితే లెక్కలేని అపాయాలు దావీదు గారు అంటున్నారు నన్ను చుట్టుకొని ఉన్నవి అని.
నా దోషములు నన్ను తరిమి పట్టుకున్నవి అంటున్నాడు. దోషములు, నిజంగా ప్రియులారా, మన దోషములు మనలను తరిమి పట్టుకుంటాయి. ప్రియ సోదరి సోదరుడా, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా ఈ దినము దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. అపాయంలో ఉన్నావా? దోషములు నిన్ను పట్టుకున్నవా? అయితే కీర్తనకారుడైనటువంటి దావీదు వలె సహనముతో దేవుని కొరకు ఎదురు చూడు. దావీదు మనుషులను ఆశ్రయించలే, ధనము మీద నమ్మకం ఉంచుకోలే, దేవుని మీద నమ్మకం ఉంచుకున్నాడు. కనుకనే దావీదు 40 సంవత్సరాలు ఇశ్రాయేలీయులను పరిపాలించాడు. ప్రియులారా, ఈ దినము నువ్వు ఏ స్థితిలో ఉన్నావో దేవునికి తెలుసు, కానీ ఆయన మీద ఆధారపడు. యెహోవా నాకు ఆధారము అని చెప్పి దావీదు గారు చెప్తున్నారు. నువ్వు ఎవరిని ఆధారం చేసుకున్నావు? నిన్ను నువ్వు పరిశీలించుకో. దేవా మా తండ్రి, ఈ దినమును మాకు ఇచ్చినందుకు వందనాలు. లెక్కలేని అపాయాలు మమ్మల్ని చుట్టుకుని ఉన్నవి. వాటి నుండి విడిపించండి, రక్షించండి, దేశమును కాపాడండి, మతోన్మాదాన్ని నిర్మూలించండి. మీ శాంతి సమాధానము మాకు ఎల్లవెల్లా అనుగ్రహించమని యేసునామములో ఈ ప్రార్థన అడుగుచున్న పరమ తండ్రి, ఆమేన్.